హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి చూసారా ములక్కాడలు వచ్చేసినాయి. ఇది సెకండ్ హార్వెస్ట్ అండి. రెండు మూడు సార్లు మాత్రం పువ్వు వచ్చి రాలిపోయిందండి. ఫస్ట్ మాత్రం రెండోసారి మాత్రం కొంత ఒక్క కాయ కాసిందండి, అంతే. ఉన్న పువ్వు అంతా రాలిపోయింది. ఇప్పుడు మాత్రం రెండు నిలబడి రెండు పిందెలు వచ్చి ఇదిగోండి మనకి ఎంత కాయలు అయితే అయినాయి, మనకి రెడీ అయిపోయినాయి ములక్కాళ్ళు హార్వెస్ట్కి. మరి ఈ టైంలో కోసుకోకపోతే మళ్ళీ ముదిరిపోతాయి కదండి. చూడండి ఎంత బాగున్నాయో. నాటు ములగ చెట్టు అన్నమాట. ఈ డ్రమ్లో వేసామండి. ఇదిగోండి పెద్ద డ్రమ్ము, ఇదిగోండి ఈ డ్రమ్లో వేసాము. ఇక్కడ కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటానండి, పచ్చి కిచెన్ వేస్ట్. అందువల్ల మనం ఎరువులు అన్నీ మామూలు మొక్కలకి ఏమి వేస్తాను అన్నీ ఇక్కడ వేస్తూ ఉంటాను. మట్టి తీసుకప్ప.